I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఒక పరిపూర్ణమైనటువంటి ప్రసాదాన్ని ఈరోజు కల్తీమయం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లడ్డు లడ్డును కూడా పూర్తిగా కల్తీ చేసి అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ రోజు తిరుమల దేవస్థానం అంటే ప్రపంచ దేశ దేశాల్లోకెల్లా ఒక పవిత్రమైన దేవాలయం. ఇక్కడ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఒక ఆయనకు వెంకటేశ్వర స్వామికి ఒక ఉన్నతమైనటువంటి గౌరవం ఉంది. అదే విధంగా ఈ రోజు ఆ రోజులో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం దాదాపుగా ఆ రోజు ఆవు నెయ్యి కొనాల కొనాలంటే దాదాపుగా ఏడు వందలు ఒక కిలో పడుతుంది. కానీ ఈ వైసీపీ కక్కుర్తి వైసీపీ ప్రభుత్వం ఆ రోజు మూడు వందల ఇరవై రూపాయలకు మాత్రం కోట్ చేసి ఆ ఆ నెయ్యిలో పంది కొవ్వు, గోవు కొవ్వుతో సహా ఆ రోజు ఈ ప్రసాదాన్ని తయారు చేసి హిందువుల మనోభావాల్ని ఈ రోజు హిందువులు మనోవేదన అనుభవించడానికి కారణమయ్యారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అందరికీ తెలిసిన విషయమే, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ తిరుమలను ఏదో ఏడు కొండలు లేకుండా ఐదు కొండలు చేయాలనే ఉద్దేశంతో ఆయన సంకల్పం పెట్టుకుంటే అదే ఏ ఏడు కొండల్లోనే ఆయన మరణించడం జరిగింది. ఎప్పుడైతే పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కూడా పుట్టగతులు ఉండవు. ఈ ఎందుకంటే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రక్షాళన చేయడం జరిగింది tirupati దేవస్థానాన్ని. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులైతేనేమి, అక్కడ ప్రసాదంలో ఉన్నటువంటి నాణ్యత అయితేమి, ఇవన్నీ కూడా పెంచుకుంటూ పోవడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమలను ఒక ఉన్నతమైన స్థానంలో, మన ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు అక్కడ పాలన కొనసాగించడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు మేము మేము ఒకటే ఛాలెంజ్ విసురుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే సీబీఐ ఎంక్వైరీకి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆ రోజు ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు నీ నీ భార్య చర్చిలో ఉంటే నువ్వు మాత్రం ఇక్కడ tirupati దేవస్థానంలో చైర్మన్ గా ఉన్నావు. అదే విధంగా ఎప్పుడు కూడా అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా సతీ సమేతంగా ఆ రోజు తిరుమలకు రాలేదు. అంటే నీకు ఉన్నటువంటి అంటే హిందూ భావజాలం మీద ఉన్నటువంటి మీ చెడు అభిప్రాయం అక్కడే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా నువ్వు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించలేకపోయావు. కాబట్టి దీని అందరినీ దీన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు కావాలనే ఉద్దేశంతో ఈ రోజు నువ్వు tirupati దేవస్థానాన్ని చాలా భ్రష్టు పట్టించడం జరిగింది. కాబట్టి tirumala tirupati వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వారు ఎవ్వరు కూడా ముందడుగు వేయలేదు. కూడా తప్పకుండా దీనిపై లోతైన విచారణ జరుపుతాం.
లోతైన విచారణ జరిపి దోషులు ఎవరైనా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేసుకుంటున్నాను.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా, కోరిన కోరికలు నెరవేర్చే ఇలవేల్పుగా విరజిల్లుతున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో భక్తులకు లడ్డు తయారు చేసే విధానంలో ఆవు నెయ్యి, ఆవు కొవ్వు, అలాగే పంది కొవ్వు, చేప నూనెతో తయారు చేసి తక్కువ ఖర్చుతో హిందువుల భక్తులను మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ ఈ చర్యను ప్రతి ఒక్క హిందూ మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి కోట్లాది కోట్ల రూపాయలను దండుకున్న వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి చర్య పైన గత వైసీపీ ముఖ్యమంత్రి జగన్, దీనికి సంబంధించిన దేవాదాయ శాఖ మంత్రి పైన, అలాగే అక్కడున్నటువంటి ఈఓ, జేఈఓల పైన విచారణ చేపట్టి వీళ్ళను దోషులుగా నిర్ణయించి వీళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులో మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తిని, అక్కడ ఉన్నటువంటి ఆ మహిమను ప్రతి ఒక్కరూ కాపాడే విధంగా అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఏమైనా, కూటమి ప్రభుత్వం ఏమైనా ముందు ముందు ఇలాంటి చర్యలు చేపట్టకోకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం.